To Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. అమ్మవారికి చీర ఎలా కట్టాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ప్లీట్స్ కోసం ఫోల్డ్ చేసుకొని చీరని సగం వరకు ఫోల్డింగ్ చేయాలి. ఇలాగా అమ్మవారికి కుచ్చుళ్ళు పెడతాం కదండి ప్లీట్స్కి, ఈ విధంగా అయితే చీరని ఫోల్డ్ చేసిన తర్వాత ఐరన్ బాక్స్ ఉంటే ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే చేతితోనైనా చక్కగా సాఫ్ట్గా మనము ఇలా అంటే కుచ్చుల్లాగా వస్తాయండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. అమ్మవారికి వాడని చీరలే వస్త్రాన్ని సమర్పించాలండి. మీరు అమ్మవారికి పూజ చేసినా, decoration గురించి అమ్మవారిని అక్కడ పెట్టినా అమ్మ అమ్మే కదండి. అలాంటి అమ్మకు కొత్త చీరలే అమ్మవారికి కట్టాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత అటు చివర ఇటు చివర క్లిప్స్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని చక్కగా చేత్తోని ఇలా సాఫ్ట్గా ఆ ప్లీట్స్ని అయితే అనాలండి. అలా స్టిక్గా నిలబడిపోతాయి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నాను కదండి పవిటి చెంగు అండి. పవిటి చెంగు ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, చిన్నగా పెట్టుకుంటే చిన్నగా పెట్టుకోవచ్చు, లేదంటే మీడియం సైజులో అన్నా పెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా అయితే పెడుతున్నాను. ఈ విధంగా పవిటి చెంగుని చక్కగా ప్లీట్స్లో ఇలా పెట్టుకొని పిన్నిస్ పెట్టేసుకోవాలండి. ఎక్కడికక్కడ కూడా సగం వరకు ఏమో ప్లీట్స్ మడిచి పెట్టాలి, తర్వాత సగం వరకు ఏమో ఇలా పవిటి చెంగుకి ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్కడికక్కడ కూడా చక్కగా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. అమ్మవారికి నేను green and maroon colour gold కాంబినేషన్లో వచ్చిన శారీ అయితే నేను కడుతున్నానండి. ఈ శారీకి వచ్చి బ్లౌజ్ మెరూన్ కలర్ వచ్చిందండి. మెరూన్ కలర్ బ్లౌజ్ని ఫోర్ లైన్స్ అయితే నేను మడత పెట్టి ఈ విధంగా అమ్మవారికి అయితే నేను వేసానండి. అటు నుంచి ఇటు నుంచి ఆపోజిట్ వైజ్గా మనం బ్లౌజ్ని వెనక నుంచి తీసుకొని ఈ విధంగా స్లీవ్స్ అయితే పెట్టుకోవాలి. సేఫ్టీ పిన్స్ పెట్టండి, లేదంటే హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, కదలకుండా ఉంటుందండి. నేనైతే హెమ్మింగ్ చేస్తున్నాను, వీలుంటే సేఫ్టీ పిన్స్ పెడుతున్నా, లేదంటే హెమ్మింగ్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒక కుట్టు ఒక ఒక టాకా లాంటివి వేసేసుకుంటే చక్కగా స్టిఫ్గా బ్లౌజ్ ఉంటుందండి. ఈ విధంగా అటు నుంచి ఒక చెయ్యి ఇటు నుంచి ఒక చెయ్యి తీసుకోవాలి. తీసుకొని అమ్మవారికి ఇలాగా చిన్న టాకా లాంటిది వేసేసుకుని ముందు మాత్రం రెండు స్లీవ్స్ కూడా ముందు చిన్న కుట్టు వేసేసుకోవాలండి. వీలుంటే చిన్న కుట్టు లాంటిది వేసుకోండి, లేదంటే సేఫ్టీ పిన్స్ ఉపయోగించవచ్చు. నేనైతే చిన్న కుట్టు లాంటిది వేసేస్తున్నా, కదలకుండా ఉంటుందండి. రెండు స్లీవ్స్ కూడా ఈ విధంగా వేసేసుకున్న తర్వాత చక్క టైట్గా లాగి నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకున్న తర్వాత ముందుగా ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు స్లీవ్స్ కూడా ముందు ఇలా ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చక్క స్లీవ్స్ రెండు కూడా ఇలా పెట్టేసుకొని చిన్న టాకా వేసేసిన తర్వాత బ్లౌజు బ్యాక్ సైడు ఈ విధంగా టైట్గా టైట్ చేసుకొని నడుము దగ్గర ఈ విధంగా సేఫ్టీ పిన్ అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా బ్లౌజు పూర్తయినట్టు ఎక్కడ కూడా మనకి ముడత అనేది రాకుండా చక్కగా సరి చేసుకోవాలి. ముందు అమ్మవారికి శారీ కంటే ముందు బ్లౌజ్ అయితే ముందు సెట్ చేసేసుకోవాలండి. ముందు బ్లౌజ్ అంతా కూడా సెట్ చేసేసుకోవాలండి. ఎక్కడికక్కడ సేఫ్టీ పిన్స్ పెట్టేసుకొని చక్కగా ఎక్కడ కూడా ఇంత కూడా ముడత అనేది రాకుండా చక్కగా నీట్గా హ్యాండ్స్ కదా హ్యాండ్స్ దగ్గర అలాగే నడుము దగ్గర కూడా చక్కగా నీట్గా ఎక్కడికక్కడ లాగి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోవాలి.
ஓம் வாராகி தாயே வாராகி.
వరాహి నవరాత్రుల్లో మూడో రోజుకైతే మనం వచ్చేసాం కదండి. అమ్మవారికి saree draping video first time నేనైతే వీడియో తీసి పెడుతున్నానండి. ఎలా ఉందో శారీ కట్టింది నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. మీకు వీలైనప్పుడల్లా అమ్మవారిని ధ్యానించుకుంటూ ఉండండి. అలా ధ్యానించడం వల్ల అమ్మవారి అనుగ్రహానికి దగ్గరవుతారు. కొంతమందికి పూజలు చేయడం కుదరొచ్చు, కుదరకపోవచ్చు కదండి. అలాంటి వాళ్ళు కూడా స్మరించుకున్నా చాలండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారు. మీరు పూజ చేసినా చేయకపోయినా అమ్మవారిని ధ్యానించడం మాత్రం మర్చిపోవద్దు. శారీ ఎలా కట్టాలో ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ ప్లీట్స్ పెట్టాను కదండి. ప్లీట్స్ పెట్టిన రెండు వైపులా క్లిప్స్ అయితే పెట్టాను. రెండు వైపులా కూడా ఈ విధంగా పెట్టాను కదండి. ఇలా పెట్టిన ప్లీట్స్ని అటు పక్క నుంచి ఇటు పక్క నుంచి ఒకవైపు ఎక్కువ లెంత్ వచ్చేలాగా, ఒకవైపు తక్కువ లెంత్ వచ్చేలాగా తీసుకోవాలి శారీని. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా తక్కువ లెంత్ ఎక్కువ లెంత్ వచ్చేలాగా శారీని అయితే తీసుకోవాలి. అమ్మవారికి రెండు వైపులా కూడా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే శారీని తీసుకోవాలండి. ఇలా సెట్ చేసేసుకొని చక్కగా ఒక థ్రెడ్ లాంటిది అమ్మవారికి నడుం దగ్గర గట్టిగా కదలకుండా ఒక ముడిలాగా వేసేసుకోవాలి. ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అదే విధంగా అమ్మవారి దగ్గర హెమ్మింగ్ చేసుకోవాలి. చిన్న సూదితో చిన్న కుట్టు అయితే చేసి వేసేసుకోవాలి కదలకుండా. అప్పుడు స్టిఫ్గా అమ్మవారికి కదలకుండా ప్లీట్స్ అయితే వస్తాయండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా చిన్న కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన చీర ఎక్కడికక్కడ కదలకుండా స్టిఫ్గా ఉంటుంది. వీలుంటే సేఫ్టీ పిన్స్ పెట్టండి, లేదంటే వీలు కుదరకపోతే ఇలా చిన్న టాకాలాగా లాగేసుకుంటే కదలకుండా ఉంటుందండి. మనం శారీ కట్టినప్పుడు ఎక్కడికక్కడ కూడా బ్లౌజ్కైనా శారీకైనా సరే ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే ఎక్కడికక్కడ స్టిఫ్గా ఉంటాయి చీర.
నెక్స్ట్ వచ్చేసి కొంచెం తక్కువగా తీసుకున్నాం కదండి, అమ్మవారికి ఒక పక్క తక్కువగా ఒక పక్క ఎక్కువగా తీసుకున్నాం కదా. ఈ విధంగా తక్కువగా తీసుకున్న వైపు కుచ్చుళ్ళు వస్తాయి, ఇటు ఎక్కువగా తీసుకున్న వైపు కూడా కుచ్చుళ్ళు వస్తాయండి. ఇలా కుచ్చుళ్ళు వచ్చినప్పుడు మనం సెట్ చేసేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క కూడా కుర్చీలని సెట్ చేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా సెట్ చేసేసుకొని పై భాగము కింద భాగము కూడా ఇలా కుర్చీలన్నీ కూడా లెవెల్గా చక్కగా సెట్టింగ్ చేసేసుకోవాలండి. అంతా కుర్చీలు మనం కింద సెట్ చేసినా సరే ఇక్కడ కుర్చీలు అమ్మవారికి పెట్టేటప్పుడు మళ్ళీ ఇంకోసారి చక్కగా సరి సరి లైన్గా లా చూసుకోవాలండి. చక్క లైన్గా కుర్చీలని ఇలాగా సరి చేసుకోవాలి. మనం ఫోల్డ్ చేసినా సరే ఆ ఫోల్డింగ్ కరెక్ట్గా ఉందా లేదా ఎక్కడికక్కడ ఇలా సెట్ చేసేసుకోవాలి. అమ్మవారికి saree draping వీడియోస్ చాలా రకాలుగా చాలా చాలా రకాలుగా వీడియోలు అయితే అమ్మవారికి saree draping చేసి చూపిస్తారు కదండి. నేను కూడా అమ్మవారికి రోజుకు ఒక రకంలో అమ్మవారికి saree draping చేసి అమ్మవారికి అలంకరణ చేయాలని నేనైతే సంకల్పం చేసుకున్నానండి. నేను ఇంతకుముందు వీడియోలో ఒకలాగా అమ్మవారికి saree draping చేశాను, అది వీడియో పెట్టలేదని చెప్పాను కదా. ఇప్పుడు ఈ స్టైల్లో అమ్మవారికి అయితే saree draping చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఎప్పుడు ఒకేలాగే ఎందుకు చేయాలి, అమ్మని రకరకాలుగా అలంకరిస్తే ఇంకా అందంగా ఉంటుంది కదండి. అందుగురించే ఈ విధంగా నేను ఈ స్టైల్లో అయితే అమ్మవారికి saree draping ఈరోజు చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పవిటి చెంగుని చున్నీ స్టైల్లోని అమ్మవారికి ఇలా సెట్ చేసేసి చక్కగా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ముందు కుచ్చులు ఇలా రెండు ఎక్కువగా వచ్చే కుచ్చులు తక్కువగా వచ్చే కుచ్చులు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా సేఫ్టీ పిన్స్ చున్నీ టైప్లో అమ్మవారికి పవిటి చెంగు వేసి సేఫ్టీ పిన్స్ పెట్టేసుకోవాలండి. తర్వాత అమ్మవారి కాళ్ళు కనపడకుండా చక్కగా ఇలాగా క్లాత్తోని మళ్ళీ అదే చీరతోని చక్కగా సెట్ చేసేసుకోవాలి అమ్మవారికి. అక్కడ కూడా ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకోవాలి. రెండు కాళ్ళకు కూడా ఆ శారీని అలా అడ్జస్ట్ చేసుకుంటూ నేను చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకొని కాళ్ళు రెండు కూడా చక్క చిన్న కుట్టు వేసేసుకోవాలండి కదలకుండా. ఆ చీర క్లాత్లోనే కాళ్ళు కూడా అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. కుచ్చులు కూడా చక్క ప్లీట్స్ నీట్గా చదురుకో సదురుకొని సేఫ్టీ పిన్స్ ఎక్కడికక్కడ పెట్టేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే సెట్ చేసేసుకోవాలండి. ఇలా ఎక్కడికక్కడ కూడా సేఫ్టీ పిన్స్ను ఉపయోగిస్తూ చక్కగా కుర్చీలు నీట్గా సర్దుకుంటూ అమ్మవారికి saree draping అయితే చేసేసుకోవాలండి. ఇలా అమ్మవారికి రోజుకు ఒక స్టైల్లోని saree draping ఎలా చేయాలో వీడియో తీసి మీకు పోస్ట్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. అమ్మవారికి ఈరోజు ఈ స్టైల్లోనైతే చీర కట్టాను. ఇదే ఫస్ట్ టైం అండి చీర కట్టడం. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు saree draping అయితే మొత్తం అంతా పూర్తి అయిపోయిందండి. ఇక్కడ కూడా ఇక్కడ కింద పక్కన ప్లీట్స్ పైన ప్లీట్స్ కూడా అన్నీ సెట్ చేసేసుకొని ఇలా ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత అమ్మవారు ఇలా హెడ్ అయితే పెట్టేసుకొని అలంకరణ చేసుకోవాలండి. అలంకరణ మన ఇష్టం, మన ఓపిక. మన దగ్గర ఎంత ఉంటే అమ్మకి అంత అలంకరించు అలంకరించుకోవచ్చు. మన దగ్గర బంగారం ఉన్నా అలాగే ఏదున్నా బంగారంతో సమానంగా అమ్మవారికి అయితే అలంకరణ చేసుకోవచ్చు. నేను saree draping ఈ విధంగా చేసిన తర్వాత నా దగ్గర ఉన్న హారాలు అయితే అమ్మవారికి అన్నీ కూడా అలంకరించానండి. ఇలా అలంకరించుకున్నాను. స్టెప్పుల హారం, గ్రీన్ కలర్ హారాలు ఉన్నవి, అవి అమ్మవారికి అలంకరణ ఈ విధంగా చేసుకున్నాను. అమ్మవారిని ఇలా అలంకరించడం కూడా ఒక అదృష్టం కదండి. ఎంతో అదృష్టం ఉంటేనే ఇలా అమ్మవారిని మనం అలంకరించుకోగలం. మా ఇంట్లోకి ఈ అమ్మని తీసుకొచ్చి ఈ విధంగా అలంకరణ చేసి ఇంట్లో నేను చూస్తుంటే ఒక పండు ముత్తైదువ మా ఇంట్లోని తిష్ట వేసుకొని కూర్చున్నట్టు ఉందండి అమ్మవారు.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సే.
ఈ విధంగా అమ్మవారిని అలంకరణ చేసుకోవాలండి. మన ఇష్టం అండి. మన అమ్మని మనకి ఇష్టం వచ్చినట్టుగా అలంకరణ చేసుకొని ఆనందపడచ్చు. ఎందుకంటే మన చేతులతో మన అమ్మని అలంకరణ చేసి ఇలా చూసుకునే అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఏ పేరుని పిలిచినా అమ్మ అమ్మే కదండి. ఎలా కొలిచినా ఎలా పిలిచినా పిలిస్తే పలికేది అమ్మ. saree draping అంతా ఒక ఎత్తు అయితే అమ్మవారిని అలంకరణ చేయం చేయడంలో ఇంకో గొప్పతనం ఉంటుందండి. అమ్మవారిని ఎంత అలంకరిస్తే అంత అందంగా ఉంటారు. saree draping, ఆ అలంకరణ రెండు కూడా అమ్మవారికి ప్రధానమే. అన్నీ కూడా అమ్మవారికి అలంకరిస్తేనే అమ్మ కలకల్లాడుతూ ఉంటుంది. అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూల కుటుంబ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి దుర్గమాయమ్మ, కృపాప్తి నిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూల కుటుంబ. మనము అమ్మకి అన్నీ కూడా సమర్పిస్తేనే అమ్మ కలకల్లాడుతూ కాంతి వర్ణంతో మెరుస్తుందండి. అమ్మలోని ముక్కు పుడక కానించి సూత్రాలు కానించి అన్నీ కూడా అమ్మవారి అలంకరణలో భాగమేనండి. ఇవ ఇవన్నిటిల్లో కూడా ఏది లేకపోయినా అమ్మలో ఒక చిన్న కళ అన్నది తగ్గుతుంది చూడండి. అమ్మవారికి ఇవన్నీ అలంకరించి చూడండి, అమ్మవారి కలకల్లాడుతూ ఉంటారు. అమ్మకున్న ముక్కుకున్న నత్తు కానించి పాపిడి బిళ్ళ కానించి అన్ని పాదాలు కానించి శిరస్సు వరకు కూడా అమ్మవారికి ఏది ప్రధానమో అన్నీ పెడితేనే అమ్మలోని ఒక కాంతి అన్నది ప్రసరిస్తుందండి. అమ్మవారికి ఎంత కళ అలంకరణ చేస్తే అంత అందంగా ఉంటారు. అలా అలంకరణ చేయడంలోనే అమ్మవారి గొప్పతనం అయితే ఉంటుందండి. చాలామంది అమ్మవారిని అలంకరిస్తూ ఉంటారు. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరుగా అమ్మవారిని అలంకరించినప్పుడల్లా ఒక్కొక్కసారి చూపు తిప్పుకోలేమండి. అంత అందంగా అమ్మవారు అయితే కనపడతారు. అది వాళ్ళ చేతిలో ఉన్న అదృష్టం. అలాగే అమ్మ వాళ్ళు ఎవరితో అయితే అలంకరణ చేపించుకొని తృప్తి పడుతుందో వాళ్ళ వాళ్ళతో అలంకరణ చేస్తేనే ఆ కళ, ఆ నిండుదనం అనేది వస్తుంది. చాలామంది మనకి వీడియోస్లోని పోస్ట్ చేస్తూ ఉంటారు అలంకరణ చేసి. అది ఒక గొప్పతనం అండి. ఒక ఆర్ట్, ఒక కళ లాంటిదే. అమ్మని అలంకరణ చేయడం కూడా ఒక గొప్పతనమేనండి.
ఈరోజు మా ఇంట్లోనే మా అమ్మనైతే ఈ విధంగా అలంకరణ చేసేసానండి. ఎలా ఉందో saree draping అలాగే అలంకరణ ఎలాగుందో మీరు కామెంట్ చేసి లైక్ చేసి చెప్పండి. రేపు మళ్ళీ అమ్మకి ఇంకో మంచి saree draping అలాగే అలంకరణతో మీ ముందుకు వస్తానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.